మంచాల సాయమ్మ భూములు తీసుకుండు, కలెక్టర్ ఆఫీస్ కట్టిండు. మా ఊరికి ఇంత మంచి పని చేస్తుండు. మాకు ఉండబోతే ఇండ్లు లేవు, అవతలి పోతే ఒంటలు పోయి జాగలేదు.
నీకేం కావాలి ఈరోజు?
విన్నవా?
ఏం కావాలి
ఉన్న భూమి సర్కా అప్పుడు ఇందిరమ్మ ఇచ్చిన భూమి గుంజుకొని అది కట్టుకున్నాడు.
ఉన్న ఇల్లు ఉన్న జాగుజుకురు, ఉన్న జాగుజుకురు.
మాకేం లేదు. విన్నవా? ఈ ఊరు ఏమంటే ఏం లేదు.
ఇప్పుడు ఏం కావాలని ఇది?
ఈ ఊరికి బస్సు లేదు, ఈ ఊరే స్కూల్ లేదు, లైట్లు లేవు.
లైట్ లేవు,
విన్నవా? మేము బతుకు బతుకుతున్నాము.
ఏ పట్టించుకుని ఆదుడు ఉండేడా?
విన్నవా? సర్పంచులు వచ్చినప్పుడే మా ఊరు అది వస్తుంది, లేకపోతే అస్సలే అది రాదు మా ఊరు.
అవి ఎలక్షన్లప్పుడు అది సర్పంచ్ అనేది.
ఓట్లు వచ్చినప్పుడే
ఓట్లు వచ్చినప్పుడే అది వస్తుంది, లేకుంటే మేము బాల సంతోలకి ఇక్కడనే
ఆడికి మళ్ళీ ఓడి గతే ఉండదు ఊర్లో.
ఇప్పుడు అధికారులను ఏం కోరుకుంటున్నావు నువ్వు?
బతుకుతాం. విన్నవా? ఎక్కడెక్కడ పోయి పని చేసుకొని బతుకుతున్నాం.
ఇప్పుడు నువ్వేం కోరుకుంటున్నావు?
ఇక్కడ మెయిన్ లైట్ రావాలి,
అన్ని కావాలి మాకు.
ఏం కావాలి? ఇప్పుడు
ఈ ఊరు ఇది పెట్టి మా భూములలో పెట్టి మా ఊరోళ్ళని పని చేయనిస్తలేడు. మా అన్న అది ఓపెన్ ఊరే
ప్రమాదాలు జరుగుతున్నాయి అంటున్నావమ్మా, ఏం చేయాలి? రోడ్డు మీద ఏం చేయాలి?
లైట్లు ఉండాలి ఇక్కడ, లైట్లు ఉండాలి, స్పీకర్లు ఉండాలి.
అది ఓపెన్ అయినాడు, మా ఊరోళ్ళని రానియలేదు.